డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు 25% అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
రేవంత్ రెడ్డిని కొట్టేటోడు లేడు, జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనేటోడు లేడు అని చెప్పి మీరు చెప్పారు. నేను చాలా ఆశ్చర్యంగా చూసా, వీళ్ళిద్దరికి ఎలా సింక్ అవుతుంది. మోర్ ఓవర్ ఇక్కడ నేను అంటే I mean journalist యాంగిల్లో ఆలోచిస్తే జైలుకి వెళ్ళొచ్చారు ఇద్దరు, చాలా స్ట్రాంగ్ అయ్యారు. నిజం చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారికి ఉన్న ఏకైక కుమార్తె ఆయన పెళ్లి సమయంలో లేకపోవటం, జైలుకు సంబంధించి వచ్చారు.
జైలు నుండి డైరెక్ట్గా వచ్చారు.
అసలు చూసుకోలేదు, కన్న కూతురు పెళ్లికి సంబంధించిన ఆనందం ఆయన జీవితంలో లేదు. ఈరోజు ఆయన జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా చాలా బలంగా మారారు. పీసీసీ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ యొక్క రైజ్ ఎట్లా ఉందనేది చూసాం. సో జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో పాదయాత్ర తర్వాత ఆయన అధికారం ఎలా చేజెక్కించుకున్నారు అనేది కూడా చూసాం. వీళ్ళిద్దరి సిమిలారిటీస్ ఏంటి?
యా, సిమిలారిటీస్ అంటే నాకు వ్యక్తిగతమైనటువంటి సామాజికమైనటువంటి అంశాలు లేదా యా అదే అంటారు, అది నాకు అనవసరం.
సామాజిక వర్గం కూడా ఇద్దరిది సేమ్.
నాకు సంబంధించినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిది ఆరుద్ర నక్షత్రం, రేవంత్ రెడ్డి గారిది చిత్తా నక్షత్రం. జగన్మోహన్ రెడ్డి గారిది మిథున రాశి, రేవంత్ రెడ్డి గారిది తులారాశి. విచిత్రమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి జాతకంలో 2019 2018 డిసెంబర్ నుండి బుధ మహర్దశ ప్రారంభమైంది. 17 సంవత్సరాలు ఉంటుంది బుధ మహర్దశ. అంటే ఆయన రాజకీయంగా ముఖ్యమంత్రి అవ్వడానికి 5 నెలల ముందు ఆయనకు బుధ మహర్దశ స్టార్ట్ అయింది. విచిత్రమైన విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి 2024 ఏప్రిల్ నుండి బుధ మహర్దశ ప్రారంభమవుతుంది. సింపుల్ రివర్స్. జగన్మోహన్ రెడ్డి కాకముందే బుధ మహర్దశ స్టార్ట్ అయింది, సీఎం కాకముందు 5 నెలల ముందు స్టార్ట్ అయింది. రేవంత్ రెడ్డి గారు సీఎం అయినాక 5 నెలల తర్వాత బుధ మహర్దశ స్టార్ట్ అవుతుంది. ఇద్దరి జాతకంలో బుధ మహర్దశ నడుస్తుంది, ఇద్దరి జాతకంలో బుధుడు ఉచ్చ. కాకపోతే ఒక చిన్న సమస్య ఏముంది రేవంత్ రెడ్డి గారి జాతకంలో అంటే శని దృష్టి బుధుడి మీద ఉంది. టంగు స్లిప్ అవ్వద్దు రేవంత్ రెడ్డి గారు ఇక మీదట, ఎందుకంటే ఇంతకు ముందు ఏం టంగు స్లిప్ అయినా నడిచింది, ఇక మీదట జాగ్రత్తగా ఉండాలి. రెండోది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి జాతకంలో రేవంత్ రెడ్డి గారి జాతకంలో ఉన్న చిన్న తేడా ఏంటి అంటే రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవిలో గండాలు కనిపిస్తున్నాయి, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి లేవు. రేవంత్ రెడ్డి గారు నమ్మక ద్రోహానికి గురయ్యే అవకాశం ఉంది ముఖ్యమంత్రి పీఠంలో ఉన్నప్పుడు, లేదా ఒక ప్రత్యేకించి మీడియా సంస్థ ఆయన మీద స్టింగ్ ఆపరేషన్ చేయడం వల్లనో, ఒక వ్యక్తి స్టింగ్ ఆపరేషన్ చేయడం వల్లనో ఆయన తన పదవిని కోల్పోయే అవకాశం ఉంది.
ఓహో.
అంటే పదవి గండం ఏర్పడే అవకాశం ఉంది రేవంత్ రెడ్డి గారికి. ఎందుకు అంటే రేవంత్ రెడ్డి గారి జాతకంలో శని దృష్టి 5 గ్రహాల మీద ఉంది. సో దాంట్లో ముఖ్యంగా శుక్రుడి మీద ఉంది. రెండోది రేవంత్ రెడ్డి గారి జాతకంలో గురువు 6వ స్థానంలో ఉన్నాడు. సో ఇవన్నిటిని తీసుకుంటే ఏంది అంటే నమ్మక ద్రోహం ఏర్పడే అవకాశం ఉంటుంది, మధ్యలో పదవీచ్యుతుడయ్యే అవకాశం ఉంటుంది, పదవిని కోల్పోయే అవకాశం ఉంటుంది. ఎందువల్ల అంటే శత్రువుల యొక్క దాడి వల్ల.
రేవంత్ రెడ్డి గారికి శత్రువులు ఎక్కువ. సో శత్రువుల మీద విజయాన్ని కనుక రేవంత్ రెడ్డి గారు పెట్టుకోకపోతే చాలా కష్టం. ఖచ్చితంగా శత్రువులను అదుపులో పెట్టుకోవాలి రేవంత్ రెడ్డి గారు.
ఓకే, రేవంత్ రెడ్డి గారికి శత్రువుల దాడి ఉంటుందన్నారు, రాజకీయ గండం కూడా ఉంటుంది అన్నారు, పదవీ గండం అంటే ఆయన ముఖ్యమంత్రి ఇంకా ఇప్పుడు
పదవీ గండం. ఇప్పుడు ముఖ్యమంత్రి పదవిని స్వీకరించిన తర్వాత జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారికి చెప్పేది ఏంటంటే జాగ్రత్తగా ఉండాలి, మీ మీద శత్రువుల బెడద ఎక్కువ ఉంది. సో ఖచ్చితంగా బగాలముకి సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవడము, మీరు ఏదో ఆలోచించి మీకు సంబంధించిన చేసుకోవడము ఖచ్చితంగా చేయాలి. ఆ నమ్మకం ఉండాలి. శత్రు బాధ నివారణం అంటారు బగాలముకి. సో అమ్మవారికి చేయించుకుంటే అంటే దాంట్లో కూడా నేను రీజన్ కూడా చెప్తున్నా మీకు క్లియర్గా. శత్రువుల వల్ల పర్టికులర్గా పదవీ భంగము, మరియు నేను ఇంకోటి కూడా చెప్తున్నా, ఏదో ఒక సంచలనాత్మక అంటే ఆయన టంగ్ స్లిప్ అవ్వడము, లేకపోతే మీడియా ముందు అనకూడని మాట అనడము, లేకపోతే ఎవరన్నా తన సన్నిహితుల వద్ద మీడియా వద్ద మాట్లాడడం, వాళ్ళు రికార్డ్ చేసి దాన్ని బయటికి తీసుకొచ్చి స్టింగ్ ఆపరేషన్ లాంటివి చేసి ఆయన పదవి నుండి దించేసే అవకాశం ఉంది అని చెప్తున్నా.